ఇక ఎనిమిదవ గర్భంలో పుట్టేటటువంటి వాడు తనని చంపేవాడే అన్న విషయం కంసుడికి అతి విశ్వసనీయంగా తెలుసు కాబట్టి అది భగవద్ంశ అన్న విషయం కూడా స్పష్టంగా తెలుసు ఎందుకంటే నిన్ను చంపడానికి శ్రీమన్నారాయణుడే ఆవిర్భవిస్తున్నాడు అని నారద మహర్షి చెప్పేశారు కాబట్టి రాక్షసుడైన కంసుడు ఎంత జాగ్రత్త తీసుకున్నాడంటే రాక్షసత్వము అన్న మాటకు అర్థం ఏంటో అక్కడ అర్థం అవుతుంది సార్ అంత జాగ్రత్త తీసుకున్నాడు లోపల గృహం నిర్బంధం దేవకీ దేవిని స్వేచ్ఛగా ఉంచాడు వసుదేవుడి కాళ్ళుకి చేతులకి బంధనాలు వేశాడు ఎదురుగుండా భార్య ప్రసవం ఆమె ఎంత బాధపడుతున్నా భర్త లేచి కనీసం గుక్కెడు మంచినీళ్ళు కూడా ఇవ్వలేడు కాబట్టి కాళ్ళకి చేతులకి బంధనాలు వేశాడు అక్కడ నుంచి చూస్తే గృహం ఇక్కడ వరకు కనపడాలి అలా ఏర్పాటు చేశాడు విచ్చుకత్తులు పట్టుకుని తిరుగుతూనే ఉండాలి ఎనిమిదవ గర్భం పుట్టి పుట్టగానే ఏడుపు వినబడగానే పిల్లాన్ని చంపేయాలి అది కూడా ఎంత భయంకరంగా చంపేవాడంటే పిల్లల కాళ్ళు పట్టుకుని గిరగిరా తిప్పి బండకేసి కొట్టేవాడు కాబట్టి పిల్లవాడు ఏడవగానే నాకు తెలియాలి అసలు పడుకునేవాడు కాదు నిద్రపోయేవాడు కాదు ఏది చేస్తున్నా సరే ఎనిమిదవ గర్భం వచ్చేస్తోంది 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 అదే బెంగ ఇంత బెంగ పెట్టుకున్నప్పుడు శ్రావణ మాసంలో అష్టమి తిథి నాడు అర్ధరాత్రి కటిక చీకట్లో కారాగారంలో లోకాలన్నింటినీ పరిపాలింపవలసినటువంటి పరమాత్మ ఆయనకి తెలీదు ఎవడెంత జాగ్రత్త తీసుకున్నా ఆయన మాయయుందు ఎవరు దాటి యువతలకి రా రాగలిగినవాడు మమ్మ మాయా దురత్యయా అంటాడు ఒక్కసారి ఆ మాయనంతటినీ కమ్మాడు ఎక్కడి వాళ్ళు అక్కడ గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు దేవకీవసుదేవులు తప్ప వరువు లేరు ఆఖరికి చిత్రం ఏమిటంటే దేవకీదేవి గర్భమునందున్నటువంటి శ్రీమన్నారాయణుణ్ణి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు చతుర్ముఖ బ్రహ్మగారితో కలిపి వచ్చి స్తోత్రం చేశారు ఆయన పుట్టవలసిన సమయం ఆసన్నమైంది ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా శిశోదయం అయిపోయింది పిల్లాడు పుట్టాడు లోకంలో ఎక్కడైనా పిల్లవాడు పుడితే తల్లిదండ్రులు సంతోషిస్తారు తప్ప పిల్లవాడికి తల్లిదండ్రులు నమస్కారం చేసి స్తోత్రం చేసినటువంటి సందర్భం ఉండదు ఆఖరికి వామనమూర్తి పుట్టినప్పుడు కూడా నన్ను కన్న తండ్రి నా పాలి దైవమా నా తపప్పలంబ నా కుమార నాదు చిన్ని వడుగ నా కుల దీపక రగదయ్య భగ్గ్య రాశివగుచువు ఉంటుంది నా కొడుకనే అంటుంది అదితి కానీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతారంలో మాత్రం పుట్టి పుడుతూనే ప్రాకృత శిశువుగా కనపడలేదు